తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ హైకమాండ్ భారీ షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీ హైకమాండ్కి పిన్ టు పిన్ రిపోర్ట్ అందించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఇప్పుడు పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ స్పీకర్ సార్కి లిఖితపూర్వకంగా మేము పార్టీలు మారలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి ఒక కీలకమైనటువంటి అంశాన్ని వాళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇక స్పీకర్ సార్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్పిండు, వాళ్ళు పార్టీలు మారలేదట, బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ అవుతున్నారట, సో మీ ఎక్స్ప్లెనేషన్ ఏందో చెప్పండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్తే జగదీశ్వర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి మొన్న స్పీకర్ సార్ ఆఫీస్కి పోతే స్పీకర్ సార్ లేరు, తర్వాత సెక్రటరీ లేరు, జాయింట్ సెక్రటరీకి వాళ్ళు నోటీస్ ఇచ్చి వచ్చినారు. I mean లిఖితపూర్వకంగా వాళ్ళు కూడా రాసి వచ్చినారు, ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు. అట్లనే ఎమ్మెల్యేలు మాట్లాడినటువంటి మాటలు కూడా ఒక మెమొరీ కార్డు, ఒక చిప్లో వాళ్ళు కాపీ చేసి ఆ పెన్ డ్రైవ్ని స్పీకర్కి సబ్మిట్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. అంటే పార్టీలు మారినట్టు కొన్ని వీడియోలు, అలాగే పార్టీలు మారినట్టు వాళ్ళే మాట్లాడినటువంటి కొన్ని వీడియోలు, తర్వాత పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి కప్పుతున్నటువంటి కండువాలకు సంబంధించిన ఫోటోలు, వాళ్ళ ఫ్లెక్సీలు, వాళ్ళ నియోజకవర్గాలలో కండువాలు వేసుకొని తిరిగినటువంటి వీడియోలు, ఫోటోలు అన్నీ కూడా ఆధారాలుగా బీఆర్ఎస్ పార్టీ లీడర్లు స్పీకర్ సార్కి సబ్మిట్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు.